Software job కోట్ల మంది యువత కల ఇది. జీతానికి జీతం, రంగుల జీవితం, ఆడుతూ పాడుతూ చేసే ఉద్యోగం. ఇది సాఫ్ట్వేర్ జాబ్ మీద అంచనాలు. అలాంటిది సీన్ రివర్స్ అవుతోంది. జాబ్ ఉంటుందో ఊడుతుందో అర్థం కాని పరిస్థితి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో లే ఆఫ్లు పెరిగిపోతున్నాయి. రాత్రికి రాత్రి పింక్ స్లిప్లు ఇచ్చేస్తున్న సంస్థలు ఎన్నో ఉన్నాయి. కొద్ది రోజులు బ్రేక్ పడినట్లే కనిపించినా ఊస్టింగ్లు మళ్లీ ఊపందుకున్నట్లు కనిపిస్తున్నాయి. పద్నాలుగు వేల మంది ఉద్యోగులను లేపేసేందుకు అమెజాన్ సిద్ధమైంది. ఎందుకు? నిజంగా ఏఐనే కారణమా?
పద్నాలుగు వేల మంది ఉద్యోగులను లేపేస్తున్న అమెజాన్ వచ్చేవారం భారీగా లే ఆఫ్ల ప్రకటనకు ఛాన్స్. అమెజాన్లో ఉద్యోగుల తొలగింపు ఎందుకు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకే కారణమా? లే ఆఫ్లు అమెజాన్కు మాత్రమే పరిమితమా? మిగతా సంస్థలు ఇదే దారిలో నడవబోతున్నాయా? వైట్ కాలర్ ఉద్యోగాలు ప్రమాదంలో ఉన్నట్లేనా? సాఫ్ట్వేర్ జాబ్ హైరింగ్లో వచ్చిన మార్పులేంటి? కార్పొరేట్ కంపెనీల్లో లే ఆఫ్లు ఆగడం లేదు. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ తమ ఉద్యోగులకు షాక్ ఇచ్చింది. ఉద్యోగులను భారీ స్థాయిలో తొలగిస్తోంది. గత ఏడాది అక్టోబర్లో ఇప్పటికే పద్నాలుగు వేల ఉద్యోగులను ఇంటికి పంపించేసిన అమెజాన్ త్వరలో అదే స్థాయిలో లే ఆఫ్లు ప్రకటించబోతోందని టాక్. మొత్తంగా ముప్పై వేల మంది ఉద్యోగులను తొలగించాలని ఆ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా జనవరి ఇరవై ఏడు నుంచే లే ఆఫ్స్ ప్రక్రియ మొదలు పెట్టనుంది. అమెజాన్కు ప్రపంచవ్యాప్తంగా పదిహేను పాయింట్ ఎనిమిది లక్షల మంది సిబ్బంది ఉన్నారు. అయితే తొలగింపులు కేవలం పది శాతం ఉద్యోగులపైనే ప్రభావం చూపనున్నాయి. అత్యధిక లాభాలు తెచ్చిపెట్టే అమెజాన్ వెబ్ సర్వీసెస్తో పాటు retail, Prime Video, entertainment, H R విభాగాల్లో ఈ కోతలు ఎక్కువగా ఉండనున్నాయి. అమెజాన్ ఉద్యోగులను తొలగించడం వెనక ఉన్న కీలక కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మారుతున్న పరిస్థితులు, టెక్నాలజీలో వస్తున్న మార్పులను అందిపుచ్చుకుని కంపెనీలో ఉన్న బ్యూరోక్రటిక్ లేయర్స్ తగ్గించాలని అమెజాన్ సంస్థ ఆలోచిస్తోంది. దీంతో మరింత బెస్ట్ పని చేయగలమని నమ్ముతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో ఉద్యోగాలు ఇప్పుడు ప్రమాదంలో పడ్డాయి. నిజానికి అమెజాన్ కూడా ఈ కారణంతోనే ఉద్యోగులను తొలగిస్తున్నా పైకి మాత్రం అసలు రీజన్ వేరే అంటూ కంపెనీ సీఈఓ అంటున్నారు.
అమెజాన్ మాత్రమే కాదు, టెక్ ఇండస్ట్రీలోని చాలా కంపెనీలు ఆర్థికపరమైన ఒత్తిడితో ఉద్యోగులను తొలగిస్తున్నారు. ఏఐలో పెట్టుబడుల కారణంగా ఉద్యోగుల అవసరం కూడా తగ్గుతోంది. తక్కువ మందితో సమర్థవంతంగా పనిచేసే పరిస్థితి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సాధ్యమవుతోంది. భవిష్యత్తులో ఇది మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అమెజాన్లో తొలగించబోయే ఉద్యోగాలన్నీ వైట్ కాలర్ జాబ్లే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పెట్టుబడి పెడుతున్న కంపెనీలు ఉద్యోగులకు ఆల్టర్నేట్గా ఏఐని వినియోగించడం స్టార్ట్ చేశాయి. అయితే ఏఐ వినియోగంపై పట్టు ఉన్నవారి ఉద్యోగాలకు ఎలాంటి ఢోకా లేదు. అదే సమయంలో ఏఐ చేయగల స్థానాల్లో ఉన్నవారి ఉద్యోగాలు మాత్రమే తొలగిస్తున్నారు. దీంతో భవిష్యత్తు మరింత డేంజర్గా కనిపిస్తోంది. ఓవరాల్గా ముప్పై వేల ఉద్యోగాలకు కోత విధించాలని అమెజాన్ టార్గెట్ పెట్టుకుంది. ఇది పూర్తయితే ఆ సంస్థ మూడు దశాబ్దాల చరిత్రలోనే అతిపెద్ద తొలగింపవుతుంది. రెండు వేల ఇరవై రెండులో కంపెనీ సుమారు ఇరవై ఏడు వేల మందిని తొలగించింది. అమెజాన్ మాత్రమే కాదు, టీసీఎస్ నుంచి యాక్సెంచర్, మైక్రోసాఫ్ట్, సేల్స్ ఫోర్స్, గూగుల్ ఇలా టాప్ సంస్థలన్నీ ఉద్యోగులకు పింక్ స్లిప్ ఇస్తున్నాయి. టీసీఎస్ కంపెనీ రెండుసార్లు సుమారు పన్నెండు వేల మంది ఉద్యోగులను తొలగించింది. విప్రో అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందల మంది, యాక్సెంచర్ పదకొండు వేల మంది, మైక్రోసాఫ్ట్ నాలుగు వేలు, ఐబీఎం వెయ్యి, కాగ్నిజెంట్ మూడు వేల ఐదు వందల మందిని తొలగించాయి.
ఉన్న ఉద్యోగాలకు గ్యారంటీ లేదు, కొత్త ఉద్యోగాల ఆశ లేదు. ఇదే పరిస్థితి కనిపిస్తోంది టెక్ ఇండస్ట్రీలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్తో చాలా కంపెనీలు కొత్త నియామకాలను దాదాపు ఆపేసిన పరిస్థితి. మనుషుల స్థానంలో యంత్రాలతో పని చేయించుకునేందుకు రెడీ అవుతున్నాయి. ఏఐ ఎఫెక్ట్తో సాఫ్ట్వేర్ హైరింగ్ రూల్స్ కూడా మారిపోతూ ఉన్నాయి. ఇంతకీ ఏం జరుగుతోంది? నిబంధనలు ఎలా మారిపోతున్నాయి?
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీపై ఏఐ ప్రభావానికి సంబంధించి బయటకు వస్తున్న రిపోర్టులు ఉద్యోగులను మరింత టెన్షన్ పెడుతున్నాయి. ప్రతి పది సంస్థల్లో ఒక కంపెనీ కొత్త నియామకాలను పూర్తిగా ఆపేసింది. నలభై ఒక శాతం కంపెనీలు నియామకాలను తగ్గించేశాయి. రెండు వేల ఇరవై ఐదులో పదిలో నాలుగు కంపెనీలు ఉద్యోగులను తొలగించాయి. ఇక ఈ ఏడాదిలో ప్రతి పది కంపెనీల్లో ఆరు సంస్థలు ఉద్యోగులను తొలగించే అవకాశం ఉందని నివేదికలు చెప్తున్నాయి.
ఓవరాల్గా తొమ్మిది శాతం కంపెనీలు పూర్తిగా నియామకాలను నిలిపివేయగా, నలభై ఒక శాతం సంస్థలు రిక్రూట్మెంట్ తగ్గించేశాయి. ఎక్కువ జీతం తీసుకునేవాళ్లు, ఏఐ నైపుణ్యాలు లేని వాళ్ళు, ఈ మధ్యే చేరిన ఉద్యోగులు, ఎంట్రీ లెవెల్ ఉద్యోగులపై లే ఆఫ్ కత్తి వేళ్లాడుతుందనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులను తొలగిస్తే కంపెనీలకు ఖర్చు తగ్గుతుంది. ఏఐ నైపుణ్యాలు లేనివారు ఆటోమేషన్ కారణంగా ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. ఏఐ ఎఫెక్ట్తో భారత IT రంగంలో దశాబ్దాలుగా కొనసాగుతున్న హైరింగ్ సాంప్రదాయాలు ప్రస్తుతం మారిపోతున్నాయి. గతంలో కొత్త ప్రాజెక్టులు వస్తే మరింత ఎక్కువ మందిని నియమించుకోవాలనే పద్ధతి ఉండేది. కానీ ఇప్పుడు ఏఐ ఎఫెక్ట్ వల్ల ప్రాజెక్టుల సంఖ్య పెరుగుతున్నా ఉద్యోగుల సంఖ్య మాత్రం అదే స్థాయిలో పెంచటం లేదు IT సంస్థలు. రెండు వేల ఇరవై ఆరు నాటికి IT సంస్థలు తమ పనితీరును పూర్తిగా ఏఐ బేస్డ్ కిందకు మార్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకోవడమే దీనికి కారణం. గతంలో కంపెనీల వృద్ధిని వారి దగ్గర ఉన్న ఉద్యోగుల సంఖ్యను బట్టి అంచనా వేసేవారు. కానీ ఇప్పుడు ఆ లెక్కలు మారిపోతున్నాయి. దేశంలోని అతిపెద్ద కంపెనీలైన టీసీఎస్, ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా లాంటివి కూడా కొత్తవారిని తీసుకోవడం కంటే ఉన్నవారికే ఏఐతో రీస్కిల్లింగ్పై దృష్టి సారిస్తున్నాయి. ఇక ఒకప్పటిలా బల్క్ హైరింగ్ కాకుండా ఆ స్థానంలో cyber security, cloud, data analytics లాంటి ప్రత్యేక నైపుణ్యాలు ఉన్నవారికి మాత్రమే ప్రాధాన్యతను ఇస్తున్నాయి సంస్థలు.